నమస్తే సార్, మా ఎన్ఎంసి ఛానల్ మీకు స్వాగతం పలుకుతుంది. మా ఎన్ఎంసి ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
నా పేరు మోహన్ రావు అండి. మా ఊరు వరంగల్. నేను సోషల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజీలో లైబ్రరీగా పనిచేస్తాను.
సూపర్.
ముందుగా సుభాష్ మహా పత్రిజీ మహర్షికి మహారాజ్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
Patriji. Okay sir.
మమ్మల్ని ఈ దీంట్లోకి ధ్యానంలోకి తీసుకొచ్చినందుకు సార్కి చాలా వేయి వేయి కృతజ్ఞతలు.
ఓకే. ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు? ఎవరి ద్వారా వచ్చారు?
రెండు వేల పదిహే పన్నెండులో మేము యాక్చువల్గా ధ్యానంలోకి వచ్చాము.
మ్హూ.
శ్రీదేవి మేడం అని చెప్పి వరంగల్లో పెద్ద పిరమిడ్ మాస్టర్ ఉన్నారు. ఆ మేడం ద్వారా ఫస్ట్ వచ్చాము.
ఓకే.
తర్వాత మా భార్య నాకు గురువు.
ఓకే.
ఎందుకంటే ఆమెకి అప్పటికి మైగ్రేన్ పెయిన్ ఉండేది.
ఉమ్.
ఆ మైగ్రేన్ని తగ్గించుకోవడానికి అని చెప్పి మేము ధ్యానంలోకి ప్రత్యేకంగా ఏం రాలేదు, వీడియోలు పెట్టుకొని మేడం విన్నది. ఆ విధంగా ధ్యానంలో కూర్చొని ఆమె మైగ్రేన్ తగ్గించుకుంది.
ఉమ్.
ఆ విధంగా రెండు వేల పన్నెండులో వచ్చాము.
సూపర్ సూపర్ సార్.
కానీ రెండు వేల పన్నెండు నుంచి చేయలేదు, యాక్చువల్గా నేనే చేయలేదు.
చేయలేదు.
రెండు వేల పదిహేడులో ఇక్కడికి మహా
ధ్యాన మహాయజ్ఞం.
ధ్యాన మహాయజ్ఞానం కైలాసపురికి వచ్చాము.
ఉమ్.
మహేశ్వర పిరమిడ్లో ధ్యానం చేసుకున్నాము.
ఓకే.
ఇంకా అప్పటి నుంచి మాత్రం ఆ మహాధ్యానానికి వచ్చిన కాడి నుంచి, ధ్యాన యజ్ఞానికి వచ్చిన తర్వాత నుంచి రెగ్యులర్గా మేము వస్తున్నాము.
పల్స్ పట్టుకున్నారు. Very good sir. మరి ధ్యానంలో రాకముందు మీ లైఫ్ ఎలా అనిపించేది? వచ్చిన తర్వాత మీలో వచ్చిన మార్పు ఏంటి?
అంతకుముందు మామూలుగా నేను జాబ్లో ఉన్నప్పుడు కూడా ఎవరన్నా ఏదన్నా అంటే చాలా రియాక్ట్ అయ్యాను, ఓవర్గా రియాక్ట్ అయ్యేవాడిని.
ఓకే.
తర్వాత డ్రైవింగ్ చేసేటప్పుడు, ముఖ్యంగా డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరైనా ఎదురొచ్చినా కానీ వాళ్ళని తిట్టుకునే వాళ్ళం.
అదే
అయితే ఇప్పుడు అట్లా తిట్టుకునేది లేదు, మామూలుగా యాక్సెప్టెన్స్లో ఉన్నాం.
యాక్సెప్ట్ చేయడం నేర్చుకున్నారు.
ఎందుకంటే సరే వాళ్ళ రూట్లో వాళ్ళ అర్జెంట్లో వాళ్ళు వస్తున్నారు, మన అర్జెంట్లో మనం పోతున్నాము. వాళ్ళు అటు ఇటు వచ్చినా కానీ మనమే సర్దుకొని పోవాలి అనే ఒక మార్పు వచ్చింది.
ఓకే. సో సి సింపుల్గా చెప్పాలంటే కోపం తగ్గింది మీకు.
కోపం తగ్గింది, కోపం తగ్గింది.
ఓకే. నెక్స్ట్ ఇంకా?
ధ్యానం చేయడం వల్ల జ్ఞానం కొంచెం అంటే పూర్తిగా వచ్చిందని మనం చెప్పుకోకపోయినా కొంతవరకు వచ్చింది. వేరే వాళ్ళ పట్ల సౌహృద్భావం ఏర్పడ్డది, సేవాభావం ఏర్పడ్డది.
ఓకే. ఓకే.
అంతకుముందు డబ్బులు మనం ఎవరికైనా ఇవ్వాలన్నా కానీ కొంచెం వెనక ముందు చేసేది, అంటే ఇచ్చేది దేవాలయాలకు పోయినప్పుడు ఇచ్చేది కానీ అంత మనస్ఫూర్తిగా ఇచ్చేది కాదు.
ఎస్. అదే అదే అదే.
ఏదో ఇచ్చేవాళ్ళం అంటే ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు అటువంటిది కాకుండా ఒక వేరే వాళ్ళకు ఉపయోగపడిద్ది, వేరే వాళ్ళు బాగుపడతారు అనే రీతిలో కొంచెం ఫాలో అవుతున్నాం.
ఓకే. Okay sir. Sir ప మిగతా గురువులను చూసుకుంటే శిష్యులను తయారు చేశారు, కానీ మన పత్రి సార్ శిష్యులు కాకుండా అందరినీ మాస్టర్స్లా తీర్చిదిద్దారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
నిజంగా పత్రిజీ మహర్షి మహారాజు గారిని చూస్తే మనకి అదే అనిపిస్తుంది. ఎందుకంటే ఏ గురువు గారు కూడా స్టేజ్ మీద కానీ ఎక్కడ కానీ పక్కన వేరే వాళ్ళని ఎవరిని కూర్చోబెట్టుకోరు.
ఎస్.
కానీ పత్రిజీ గారు అందరినీ పక్క పక్కన కూర్చోబెట్టుకొని వందల మందిని కూర్చోబెట్టుకొని ప్రతి ఒక్కరికి మైక్ ఇస్తారు. ఏ గురువు కూడా వేరే వాళ్ళకి మైక్ ఇవ్వరు, శిష్యుడికి మైక్ ఇవ్వరు సర్వసాధారణంగా.
అవును. ఎస్. ఎస్.
వాళ్ళు ఎక్కడికైనా పోతే చెప్పడం తప్పితే గురువు గారు ఉన్నప్పుడు మాత్రం వేరే వాళ్ళకి ఇవ్వరు.
అవును.
కానీ ఇక్కడ మీ శ్వాసే మీ గురువు అని చెప్పారు, మీరే దేవుళ్ళు అని చెప్పారు, మీ శ్వాస ద్వారా నేను గురువు కాదని చెప్పన్నారు, మీరు అందరూ కూడా పిరమిడ్ మాస్టర్లు అన్నారు.
అవును.
మీరు ధ్యానానికి వచ్చిన తెల్లారి నుంచే పిరమిడ్ మాస్టర్లు అని చెప్పి చెప్పడం జరిగింది.
అవును సార్. అంతే. Yes sir. Sir మరి పిల్లలకి ధ్యానం ఎంతవరకు అవసరం మీ మాటల్లో తెలియజేయండి.
పిల్లలకి ధ్యానం చాలా అవసరము. వాళ్ళకి ధ్యానం చేయడం వల్ల చిన్నప్పటి నుంచే ఒక సత్ప్రవర్తన, సద్భావము, ఏకాగ్రత, పక్కన పరుల పక్కన పట్ల ఒక సహనం, తర్వాత వేరే జంతువులు కూడా మనలాగా ప్రాణులు, మనం ఎంతో వాళ్ళు కూడా అవి కూడా అంతే అని చెప్పి తెలియటం, శాకాహారం యొక్క ముఖ్యంగా వాటి యొక్క ఉద్దేశం అది మంచిదని చెప్పి తెలవటం, మాంసాహారం తినకుండా ఉంచటం, వీటన్నిటి వల్ల పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పడం వల్ల ఒక ప్రేమతత్వం ఏర్పడిద్ది, ద్వేషభావాలు తగ్గుతాయి, వేరే జంతువుల హింస జంతు హింస తగ్గిద్ది, అహింస మార్గం పెరిగిద్ది.
ఎస్. విశేష okay. Okay. Yes. Yes.
కాబట్టి చాలా ముఖ్యం.
Very good sir. Very good sir. Sir అదే విషయంలో అడుగుతున్నాను, తప్పుగా కూడా అనుకోవద్దు. ధ్యానంలో రాకముందు ఏమైనా నాన్ వెజ్ తినేవారా?
నేను తిన్నాను. యాక్చువల్గా మేము తినేది ఫ్యామిలీ కాదు, కానీ స్టూడెంట్స్ అంటే మా ఫ్రెండ్స్ వల్ల ఒక ప్రభావం వల్ల తిన్నాను. కానీ ధ్యానంలో రాకముందే దాని పట్ల నాకు ఏహీభావం కలిగి మళ్ళీ మానేశాను.
ఓకే.
తినడానికి తిన్నాను, తర్వాత మానేశాను.
ఓకే. ఓకే. అప్పుడు తిన్నప్పుడు తిన్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
ధ్యానంలో రాకముందే.
మానేసిన తర్వాత నుంచి లైఫ్ ఎలా అనిపించింది?
అదే అదే తిన్నప్పుడు అప్పుడే బాగా టేస్ట్ అని చెప్పి తిన్నాం తప్పితే తర్వాత తర్వాత ఏహీభావం కలిగిన తర్వాత చీ నేను ఈ ప్రవర్తనలోకి దీంట్లోకి ఎందుకు వచ్చానా అనిపించింది. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా విన్నప్పుడల్లా చీ నేను ఇట్లా చేసినా ఏందని చెప్పి ఒక ఏహీభావం మీద వస్తుంది.
Super, very nice sir. Sir చాలా చోట్ల చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాల్ని చెరువుల్లో మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం మన ఛానల్ యొక్క ప్రేక్షకులు తెలియజేయండి సార్.
మీరు అన్నది చాలా కరెక్ట్. ప్రకృతిని మనం నాశనం చేసుకుంటున్నాం. నాశనం చేసుకొని మనం డెవలప్మెంట్ అనే పేరుతో పెద్ద పెద్ద బిల్డింగులు అవి ఇవి పెరుగుతున్నాయి, నగరాలు పెరుగుతున్నాయి. మనం ఏమనుకుంటున్నాం అంటే నగరాన్ని చూసి ఓ బాగా పెరిగింది అనుకుంటున్నాం, కానీ పెరిగేదల్లా హోటల్స్, ఆ హోటల్స్లో తిని తిని హాస్పిటల్లో పడటం, హాస్పిటల్లో పడి మళ్ళీ తినడానికి మళ్ళీ అదే హోటల్లో పోవటం.
ఎస్. ఎస్.
ఈ విధంగా డెవలప్మెంట్ అవుతుందని చెప్పి మనకి పైకి కనిపిస్తుంది. దానివల్ల ప్రకృతి నాశనం జరుగుతుంది. ఆ ప్రకృతి నాశనమే మన్ని కోవిడ్ లాంటి వాటి తీసుకొచ్చేసి సమూలంగా నాశనం చేస్తుంది, అంటే సమూలంగా తుడిచిపెట్టేస్తుంది చెడుని.
ఎస్. ఎస్. అంతే.
అది నా అభిప్రాయం.
Yes sir. Okay sir. మరి మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారికి కేటాయించి మంచి సందేశాలు అందించినందుకు మా ఎన్ఎంసి ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు sir. Thank you sir.
మీకు కూడా ధన్యవాదాలండి మాకు అవకాశం ఇచ్చినందుకు.
Thank you sir.
చాలా thank you అండి.